పుదుచ్చేరి నుంచి వచ్చినటువంటి ఒక అతడు. మరి భగవద్గీతలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నారు కదండి. పై పైనేమో ఏమన్నారు, పై పైన ఆయన ఏమన్నారు, ఏకనాథరావు గారైనా రంగ రంగనాథన్ గారు ఏమని అడిగారు? స్వధర్మమే మేలు, పరధర్మం భయావహం అన్నారు కదా అన్నదానికి భగవాన్ ఇప్పుడు దాకా వివరణ ఇచ్చారు. మధ్యలో ఒకతను కల్పించుకొని, పుదుచ్చేరి నుంచి వచ్చిన ఆయన కల్పించుకుని, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అన్ని ధర్మాల్ని వదిలేసిన నొక్కడనే శరణుజొచ్చు అని అన్నారు కదండి అన్నాడు. మహర్షి అంటున్నారు, సర్వ అంటే అన్నీను, అన్నీ అంటే ఆత్మ అనాత్మ, అవును కాదు, తప్పు ఒప్పు, మంచి చెడ్డ, పాపం పుణ్యం, ఇవన్నీను అన్ని ధర్మాలు వదిలే. కాబట్టి ఈ సర్వ అన్లో అన్నీ ఒకే ఒక్క దాని ఆధీనంలో ఉన్నాయి అన్న పదానికి ఇక్కడ బలం. ఏకము, అన్నీ దానిలోనే. చేసిన హంతకుడు హత్యలు చేసిన ఆ ప్రకాశంలోనే, అవునా?
అవును.
లేకపోతే వాడు ఆ పని వీడి ఈ పని చేయలేదు, అన్ని అన్ని ఆ ఏక సర్వ అన్న పదానికే, ఆ ఏక చైతన్య స్వరూపం యొక్క పదానికే బలం. ఏ అంటే ఆ ఏక సద్వస్తు ఎందు గట్టి పట్టున్న వాడికి ఇంకా ధర్మాలు ఎక్కడుంటాయి? ఎటు జరిగినా, ఎప్పుడు జరిగినా, ఎలా జరిగినా, మంచైనా చెడ్డైనా అంత అంతా ఏక వస్తు ఆధీనంలో జరుగుతోంది అన్నప్పుడు ఇంకా సర్వధర్మాలు ఆయనవే కదా.
అంతే.
ఆ మామేకం శరణం వ్రజ, నా ఒక్కడినే నా ఒక్కడినే పట్టుకో శరణు చెందు అన్నాడు కదా. మరి ఆ ఏక వస్తువు మీద గట్టి పట్టున్న వాడికి ఇక ధర్మాలు ఎక్కడివి? కాబట్టి ఆ ఏక వస్తువైన ఈ స్వాత్మ యందు మునిగి ఉండు అని దీని అర్థం. ఆ శ్లోకానికి ఈ అర్థం. కాబట్టి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అనడం అన్ని ధర్మాలు, వర్ణ ఆశ్రమ ధర్మాలు, దేహ ధర్మాలు, మనోధర్మాలు, ధర్మాలు ధర్మాలు ధర్మాలని ఎన్ని ధర్మాలు చెప్పారో ఆ ధర్మాలన్నీ ఆ ఏకైక సద్వస్తువు యొక్క ఆధీనంలోనివే. ఇక్కడ ప్రత్యేకమైన వ్యక్తి ఎవ్వడూ లేడు అని తెలుసుకుని ఆ ఏక వస్తువైన స్వాత్మ ధర్మాన్ని ఆత్మధర్మాన్ని గట్టిగా అవలంబించి దానిలో మునిగి ఉండు అని అర్థం.
హ్మ్.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. నీ సర్వ పాపాలు ఇవి నాకు అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ దుఃఖాలు, ఈ జన్మలు ఇవన్నీ ఉన్నాయి అంటున్నావు కదా, అవన్నీ నన్ను పట్టుకొని ఉండి చాలు, అవన్నీ తొలగి వేయబడతాయి. నాది కాదు, నేను కాదు, ఈశ్వర నువ్వే, నీదే అన్నప్పటికీ నీకు సంబంధించింది ఏమైనా ఉంటుందా తల్లి?
లేదు.
లేనప్పుడు నీకు ఇంకా గతాలు భవిష్యత్తులు దానిలో పాపాలు పుణ్యాలు జన్మలు కూడా లేకుండా పోతాయి కదా.
హ్మ్.
కాబట్టి నిరంతర నిరంతర ఆత్మధర్మాన్ని అవలంబించి ఉండుటయే పరమాత్మకి శరణాగతి పొంది ఉండుట అని దీని సారాంశం అమ్మ. చక్కటి సారాంశం.